సార్, మీరు చెప్పినట్టుగా గడిచిన 5 ఏళ్లలో కేవలం 3.88% వర్క్స్ మాత్రం జరిగాయి. చాలా సీజన్లు, పనుల సీజన్ కోల్పోయాం. మొత్తంగా మానిటరీ టర్మ్స్ లో ఎంత విధ్వంసం జరిగి ఉంటుంది సార్ ఇలా?
నేను అందుకే ఇప్పుడు ఏం చెప్పలేకపోతున్నాను. I will work it out. ఇప్పుడు ఎప్పుడైతే ప్రాజెక్ట్ పూర్తవుతుందో అప్పటి నుంచి నీళ్లు కానిచ్చుంటే దానివల్ల పంటలు ఎక్కువ వచ్చేటివి. పంటలు వస్తే జిఎస్డిపి పెరిగేది, రైతులకు ఆదాయం వచ్చేది. అదే సమయంలో పవర్ వచ్చుంటే దానివల్ల లాభం వచ్చేది. నష్టపోయింది ఏవైతే ప్రాజెక్ట్ డ్యామేజ్ అయిందో దీనికి మొత్తం ఇప్పుడు చెప్పాను నేను, 467 కోట్లతో, 66 కోట్లతో ఆ రోజు డయాఫామ్ వాల్ కడితే ప్యారలల్ డయాఫామ్ వాల్ 990 కోట్లు, మోర్ దెన్ డబల్. ఇలాంటివి ఉన్నాయి. దానికి మళ్ళా 2 years gestation period, minimum 2 years, it may take 3 years ఏమారితే. దానికంటే ముందు వీళ్ళు రిపోర్ట్ ఇవ్వాలి. వీళ్ళు డిసెంబర్ లోపల ఇస్తారా, ఇవ్వరా? డిసెంబర్ లోపల ఇవ్వకపోతే ఈ ప్రాజెక్ట్ మళ్ళా one year delay. Various complications కానీ కాన్సిక్వెన్సెస్ కానీ ఉన్నాయి. ఇవన్నీ we have to work it out.
Sir, last time వచ్చిన ఫ్లడ్ అనుకున్న, అంటే 41 మీటర్స్ లెవెల్కి వచ్చినప్పటికీ అనుకున్న దానికంటే ఎక్కువ ప్రాంతాలు మెర్జ్ అయిపోయినాయి అని చెప్పేసి నివేదిక ఇచ్చారు. దాని మీద రీసర్వే చేయాలన్నారు మెర్జ్ అయ్యే ప్రాంతాల మీద. అది ఏమన్నా ఆలోచన?
No, we'll work it out. అంటే మన రాష్ట్రం, పక్క రాష్ట్రాలు కూడా ఉన్నాయి దీంట్లో. పక్క రాష్ట్రాల్లో ఉండేటి కూడా మనం జాగ్రత్తగా వాళ్ళు కూడా కన్విన్స్ చేయాలి. అది కూడా కేసులు ఉన్నాయి మళ్ళా. ఈ దుర్మార్గం చేసిన పనికి ఇప్పుడు కేసులు కూడా, ఒరిస్సా కేసు వేసింది, ఛత్తీస్గఢ్ కేసు వేశారు. అవి కూడా పెండింగ్ ఉన్నాయి. కోర్టులో డిస్ప్యూట్స్ ఉన్నాయి. అవన్నీ కాపాడుకుంటూ, అందుకని ఒక స్టే ఉంది. మీరు ప్రాజెక్టు కట్టిన తర్వాత ఎక్కడికక్కడ కాంపన్సేషన్ మళ్ళీ వీళ్ళందరికీ R&R ఇవన్నీ పే చేయాలి. అవన్నీ పే చేసిన తర్వాతనే వాటర్ ఇంపౌండ్ చేయాలి కూడా ఒక కేసు కూడా ఒకటి ఉంది. వేరియస్ ఉన్నాయి, ఎప్పుడు ఉంటాయి ఇవన్నీ. ఇంకొక పక్కన ఎవ్రీ ప్రాజెక్ట్ని, ఈ ప్రాజెక్ట్ పోలవరాన్ని మళ్ళా వన్ ఇయర్ ఎక్స్టెండ్ చేశారు. One year, 2 years, 2 years extend చేశారు. ఎవ్రీ 2 ఇయర్స్ ఒకసారి ఎక్స్టెండ్ చేస్తున్నారు ప్రాజెక్ట్ని. కాబట్టి సమస్యలు లేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల మధ్యలోనే వీళ్ళు మరీ సమస్యలు తీసుకొచ్చి జటిలం చేసి ముంచేశారు. అందుకే నేను ఫస్టే చెప్పాను, చాలా సున్నితమైన ప్రాజెక్ట్ ఇది. చాలా జాగ్రత్తగా తీసుకొస్తే తప్ప అటు కేంద్రం, ఇటు రాష్ట్రం, ఇటు ఇంటర్ స్టేట్ ప్రాబ్లమ్స్, ఇంకొక పక్క technical problems, biggest river, highest flow. అదే కాకుండా ఏదైనా జరగరాని జరిగితే సేఫ్టీ, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి రెండు జిల్లాలు వాషౌట్ అయిపోతాయి. అదొక ప్రమాదం. ఇలాంటి అనేక సమస్యలు ఉన్నాయి. కాబట్టి ఆషామాషిగా తీసుకోవడం కరెక్ట్ కాదు. అదే తీసుకున్నారు వీళ్ళు. దానివలన ఈ సమస్యలు వచ్చాయి.
Sir, new contract.
ఇప్పుడు ఎవరైతే కాంట్రాక్ట్ సంస్థ ఉందో దాన్ని ఫిక్స్ చేసే అవకాశం ఉందా?
అంటే ఇప్పుడు నేనేమంటానంటే ఆ రోజు కూడా కాంట్రాక్టర్ని మార్చడం తప్పు.
తప్పు.
నేను కాంట్రాక్టర్ని మార్చలే. మీకు ఒరిజినల్గా కూడా మీరు చూస్తే ట్రాన్స్ట్రాయ్కి ఇచ్చారు, ట్రాన్స్ట్రాయ్ చేయలేకపోయారు. అప్పుడు కొన్ని పనులన్నీ డైరెక్ట్గా పే చేసి కొంతవరకు ఇది చేసాం కేంద్రం పర్మిషన్తో. కేంద్రం పర్మిషన్తో అదే ఎస్టిమేట్స్కు పనిచేస్తామని నవయుగ ముందుకు వచ్చారు. ఆ ఎస్టిమేట్స్ ప్రకారమే నవయుగకి ఇచ్చాం, అప్పుడు ఇచ్చాం, అది కూడా కేంద్ర అనుమతితో. అది క్యాన్సిల్ చేసి రివర్స్ టెండర్ పెట్టాడు. కనీసం ఆ వర్క్లో ఆ డబ్బులకు పని చేసి ఉంటే అది వేరే విషయం. అది చేయకుండా రివర్స్ టెండర్ పిలిచి ఏజెన్సీ పేర్లు I don't want to quote, ఎవరేముంది ఎవరు ఇది చేస్తే వాళ్ళ అవకాశం కోసం వాళ్ళ కంపెనీ కోసం పనిచేస్తారు.
ఇంకా 2 ఇయర్స్ కంప్లీట్ చేస్తామని ఇన్ రిటర్న్ ఇచ్చారు కదా సార్.
ఇన్ రిటర్న్ ఇచ్చారు, ఏమి ఇచ్చారు? Reverse tendering. మళ్ళా ఏం కండిషన్ పెట్టారు? అన్నీ మీరు కానీ సైటు అన్నీ కానీ ఫుల్ఫిల్ చేస్తే మేము ఇస్తాం. ఇప్పుడు ఏమంటారు? మీరు ఫుల్ఫిల్ చేయలేదు, మేము ఇవ్వలేదు. అసలు ప్రాజెక్టే మునిగిపోయింది, మాకే సంబంధం, మేము రాకమునిపోయి మునిగిపోయింది. You can understand litigation. అందుకే వాళ్ళు ఏమన్నారు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పాత వాడిని కొత్త వాడిని ఇద్దరిని తీసుకొస్తున్నారు. డ్యామేజ్ చేస్తే ఎవరు రెస్పాన్సిబుల్, ఎవరిని అడగాలి? How to fix accountability. ఆ మాత్రం జ్ఞానం ఉంటే ఇమీడియట్గా ఆలోచించుకోవాలి కదా. నువ్వైతే ఏం చేసి ఉంటావు, సెన్సిబుల్ పర్సన్ అయితే ఎందుకు వచ్చిందిరే ఇది, కాబట్టి మనం కంటిన్యూ చేయాలని ఆలోచిస్తారు కదా మీరు. ఏం లెక్క పెట్టుకోకుండా చేశాడు, లెక్క పెట్టుకోకుండా మార్చేశాడు. మార్చి అతను ఒక మాట అన్నాడు, I humbly request అన్నాడు, బెగ్ అన్నాడు, in the interest of the state కనీసం అభయన్స్లో పెట్టమని అడుక్కున్నాడు. అభయన్స్లో కూడా పెట్టకుండా డెసిషన్ తీసుకొని, నేను డెసిషన్ తీసుకున్నాను నువ్వు అమలు చేయమని చెప్పారు. ప్రాజెక్ట్ వాళ్ళది, వాళ్ళ ప్రాజెక్టు నువ్వు డెసిషన్ తీసుకొని నువ్వు అమలు చేయమని రివర్స్ టెండరింగ్ పెట్టి గోదావరిలో ముంచేయడం ఎంత ద్రోహం అంటే అది. అంటే ఒక పాలిటీషియన్స్ కాబట్టి అడిగేవాళ్ళు లేరా, బాధ్యత లేదా? అదే నేను చెప్పింది.
వాళ్ళ మీద కూడా కేసులు పెట్టారు.
వాళ్ళ మీద పెట్టారు, అందరి మీద. ధర్మార్గం.
సార్ గత మీరు.